నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్ర విభజనతో ఏపీలో కనుమరుగైన Congress ఎన్ని ప్రయత్నాలు చేసినా నిలదొక్కుకోలేకపోతుంది. చివరకు వైఎస్ఆర్ తనయును రంగంలోకి దింపినా ఫలితం లేకపోయింది. పక్కనే ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో Congress అధికారంలో ఉండడంతో ఏపీలో పార్టీకి కొంతైనా పునర్జీవం వస్తుందని ఆశపడుతుంది. షర్మిల పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన తర్వాత నాటి జగన్ సర్కార్పై దూకుడుగా వెళ్లారు. గడప గడప నుంచి పార్లమెంటుకు పోటీ చేశారు. అయినా గెలవలేకపోయారు. షర్మిల నాయకత్వంలో 2024లో ఎన్నికలకు వెళ్లిన Congress కు ఒక్క సీటు కూడా గెలవకపోగా డిపాజిట్లన్నీ గల్లంతైపోయాయి. అయితే గుడ్డిలో మెళ్ళన్నట్టుగా Congress కొంత ఓటింగ్ శాతాన్ని అయితే పెంచుకోగలిగింది. Congress ను ప్రజలు కరుణించకపోయినా వైసీపీ ఓడిపోవడంతో ఆ పార్టీ నేతలు తమ వైపు వస్తారని Congress ఆశించింది. కానీ అది కూడా నెరవేరడం లేదు. నేతలు, ప్రజలు ఎవరూ Congress వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. వైసీపీ ఓటమి తర్వాత జగన్ నియంత వైఖరితో విసిగిపోయిన ఆ పార్టీ నేతలంతా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే పలువురు ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. అందులో కొందరు TDP, జనసేనలోకి వెళ్ళగా మరికొందరు కూటమి నుంచి సంకేతాలు రాకపోవడంతో వెయిట్ చేస్తున్నారు. Congress కూడా వైసీపీ నేతలకు గేలమేస్తున్నప్పటికీ ఎవరూ హస్తం వైపు చూడటం లేదు. దీంతో అధికారంలో ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని Congress నాయకుల ద్వారా బలపడాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. త్వరలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పర్యటన ఉండే విధంగా ప్లాన్ చేస్తుంది పార్టీ నాయకత్వం. నవంబర్లో కర్నూల్లో భారీ బహిరంగ సభను నిర్వహించనున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఈ సభకు Congress అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ సహా పలువురు నేతలు ఆహ్వానించాలని భావిస్తున్నారట. అలా ఓ ఊపు క్రియేట్ చేసి వైసీపీ నేతలకు గేలమయ్యాలనే ఆలోచనలో హస్తనేతలు ఉన్నారట. ఈ నెల 11న షర్మిల అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ Congress విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. పార్టీ బలోపేతంపై నూతనంగా నియమించబడ్డ డీసీసీలు, పార్టీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలకు ఆమె దిశానిర్దేశం చేసి బహిరంగ సభపై కూడా చర్చించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఆ పార్టీ నేతలంతా కూటమి పార్టీలోకి వెళ్లిపోతున్నారు. వారిలో కొందరిని తమ వైపు ఆకర్షించాలని ఎత్తుగడ వేస్తుంది Congress. ముఖ్యంగా గతంలో Congress నుంచి బయటికి వెళ్లిన కీలక నేతలను మళ్లీ వైసీపీ నుంచి తీసుకునే ప్లాన్ చేస్తున్నారట షర్మిల. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో బలమైన కూటమి ప్రభుత్వం ఉండగా వైసీపీ నుంచి Congress లోకి వలసలు వెళ్లే ఛాన్స్ ఉండదు. భవిష్యత్తులో Congress బలపడుతున్న ఆశలు కూడా నేతలకు కనిపించడం లేదు. రాష్ట్ర విభజన గాయాన్ని ప్రజలు ఇంకా మర్చిపోలేదు. విభజనతో Congress రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తే గత 5 ఏళ్ల జగన్ పాలనలో మరింత విధ్వంసమైంది. ప్రస్తుతం ప్రజాపాలన సాగిస్తున్న TDP, జనసేన, బీజేపీ కూటమి సర్కారును తప్ప మరే పార్టీని ప్రజలు విశ్వసించే పరిస్థితి కనిపించటం లేదు. రాష్ట్ర పునర్నిర్మాణం దిశగా అడుగులు వేస్తున్న chandrababuకు ప్రజలు మద్దతుగా నిలుస్తున్నారు. దీంతో వచ్చే ఎన్నికల నాటికైనా రాష్ట్రంలో బలపడాలనుకున్న Congress ఆశలు నెరవేరుతాయా లేక కలలు కలలుగానే మిగిలిపోతాయో వేచి చూడాల్సిందే. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 95K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.